చదువు పల్లిపాడు స్కూల్ నెంబర్ టూలో మరి చదువుతున్న చిన్నారులు మోపిదేవి నెహ్రూ అనే టీచర్ వాడు చాలా నీచంగా నికృష్టంగా ఒక మృగం కన్నా హీనంగా అతని ప్రవర్తన దారుణంగా ఉంది అది తెలిస్తే ఇంటే కూడా వాళ్ళు అభివృద్ధి పడుస్తుంది అటువంటి నీచమైన అంటే అరవై సంవత్సరాల వయసు వచ్చి ఇటువంటి పనులు చేయడానికి మరి అది మనసు ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు ఆ చిన్నారులు తొమ్మిది మంది పిల్లల్ని వైభ్రాంతులు చేసి వైర్లతో కొట్టి ఎప్పటికప్పుడు దారుణంగా అతను వాళ్ళని మానసికంగా ఇచ్చేస్తూ అందరూ ఒక అమ్మాయి తెగించి బయట చెప్పబట్టి విషయాలన్నీ బయటపడి అతని మీద ఎస్ఏ అస్ట్రాసిటీ కేసు ఆల్రెడీ రేప్ కేసు అన్ని రకాల కేసులు కూడా అంటే లైఫ్ పడే విధంగా ఆ కేసులన్నీ సుప్రీంకోర్టు లెక్కల ప్రకారంగా ఆ కేసులన్నీ కూడా బిఎస్పి గారు సిఈ గారు పెడతాం జరిగింది సపోజ్గో యాక్ట్ ప్రకారంగా అతనికి యావజ్జీవ శిక్ష పడే విధంగా ఆ కేసులన్నీ పెట్టడం జరిగింది ఇది అత్యంత మరి దారుణంగా అతన్ని సెక్షన్లు ప్రకారం అతను శిక్ష అర్హుడయ్యే విధంగా చట్టం తన పని పకడ్బందీగా చేసే విధంగా ఇంకా వేరే వాళ్ళు ఎటువంటిది ఆలోచన కూడా రాకుండా ఉండే విధంగా ప్రత్యేకించి పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవటం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం మరొకళ్ళ కానీ ఆ ఆలోచనే బ్రెయిన్లోకి రాకుండా ఉండే విధంగా ఈ సెక్షన్లతోటి ఈ కోస్కో చట్టం ద్వారా అతన్ని యావజ్జీవ శిక్ష పడేటట్టుగా అయ్యే విధంగా చేస్తున్నామని చెప్పి సందర్భం సందర్భంగా తెలియజేస్తున్నాం ఆ చిన్నారులందరూ ఇప్పుడు సేఫ్గా ఉన్నారు వాళ్ళందరినీ కూడా ట్రీట్మెంట్ ఇచ్చి పంపించే ఏర్పాటు చేస్తామని ఇటువంటి మళ్ళీ జరగకుండా ఉండే విధంగా ఆయా హెచ్ఎంసీని ఆయా డివోల్ని అందరినీ కూడా హెచ్చరించి అందరినీ కూడా కౌన్సిలింగ్ చేసే విధంగా వేరే మొత్తం ఆలోచన ఎవరికి రాకుండా ఉండే విధంగా ఒక అన్న బిడ్డలకన్నా ఎక్కువ చూసుకునే విధంగా అందరికీ కూడా కౌన్సిలింగ్ చూసే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నాకు తెలియజేస్తాను